ముందుగా మన ఆరాధ్య దైవాన్ని పత్రీజీ గారికి, నా తల్లిదండ్రులకు, అలాగే ఇక్కడికి వచ్చిన ఆత్మబంధువులకి, పిఎంసి ఛానల్కి, ఇక్కడ అరేంజ్ చేస్తున్న పెద్దలకు అందరికీ కూడా హృదయపూర్వకం తెలియజేస్తూ, మరి నా మిత్రుడు పిట్ట కోత కోత గానం అన్నట్టుగా వాడి పరిస్థితి ఏమో ఇలా ఉంటుంది, కానీ ఆలోచనలు మాత్రం కొండకు ఉన్నాయి. మరి ఆ విషయం ఏ రకంగా తీసుకెళ్తుంది అన్నది నాకు చాలా విచిత్రంగా ఉంది. అద్భుతంగా జరుగుతుంది. వెనకాల ఏదో దైవశక్తి ఉంది. దైవశక్తి అంటే అలాగే అన్నపూర్ణ డొక్కా సీతమ్మ ఆ సోల్ కనెక్ట్ అయిందేమో అనుకుంటున్నాను నేను అయితేని. మరి వాళ్ళ ఆశయాలకి, పత్రి గారి ఆశయాలకి కనెక్ట్ అయ్యి ఉన్నాయి కాబట్టి దానికి సహాయ సహకారాలు అందించడానికి మీ అందరం ఉన్నాం కాబట్టి మరి అందరు కూడా మీ సహకరించి ఆ తల్లి ఆలోచనలు కూడా మరి ఆత్మస్థోల్లో ఉన్నాయి కాబట్టి మనం శారీరకంగా ఆకలి తృప్తి చేసిన తప్ప జ్ఞానం చేయలేదన్న వెలుతుండిపోయి ఉంటుంది మహాతల్లికి. అందుకే జ్ఞానదానం కోరుకుంది కాబట్టి తన ద్వారా మా అందరి ద్వారా చేయాలనుకుంటున్నాం కాబట్టి ఈ కార్యక్రమం అద్భుతంగా జరగాలి. ఇది అనుకున్న రీతికి మరి ఏ రకంగా జరగాలన్నది అన్ని కూడా జరగాలని కోరుకుంటున్నాం. Thank you.